మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై రెండు వచనంలో ప్రభు మాటను బట్టి చూసుకునేవి అన్నీ కూడా నిజమైన అద్భుతాలు, నిజమైన దయ్యాలు వెళ్ళగొట్టడాలు, నిజమైన ప్రవచించడాలు. అవేమి నకిలీ ప్రవచనాలు కావు, నకిలీ దెయ్యాలను వెళ్ళగొట్టడం కాదు, లేదా నకిలీ అద్భుతాలు కూడా కావు. నిజమైన ప్రవచనాలు, నిజమైన చెప్పాలంటే దెయ్యాలు వెళ్ళగొట్టడాలు, ఇంకా నిజమైన అద్భుతాలు చేయడం జరిగింది అక్కడ. అక్కడ కనిపించే వ్యక్తులు అలాంటి వ్యక్తులు అయినప్పటికీ కూడా వాళ్ళు అంగీకరించబడే అవకాశం లేదు. మరి వాటిని బట్టి మరి ఏ ఏ ఏంటి విషయం అంటే అవి కాదు లెక్కలోకి వచ్చేది. ఎప్పుడు కూడా తండ్రి అయిన దేవుని చిత్తం చేయడమే, ఇంకా అనగా యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పిన మాట చొప్పున జీవించడమే తండ్రి అయిన దేవుని చొప్పున దేవుని చేత సారీ తండ్రి అయిన దేవుని చేత మెచ్చబడేందుకు మనకు అవకాశం కలిగిస్తుంది. ఇంకా పరలోక రాజ్యంలోనికి ప్రవేశించేందుకు కూడా మనకు అవకాశం కల్పిస్తుంది అన్న విషయం మనం ఇక్కడ గ్రహించాలి. ఇంకా దీనికి సాక్ష్యంగా పాత నిబంధనలో మనం ఇంతకుముందు చూసుకున్నట్టు సొలొమోను గారు కూడా ఎంతో గొప్పగా ఆయన కార్యాలు చేసినప్పటికీ, రాజ్యపాలన చేసినప్పటికీ, ఎంతో గొప్పగా న్యాయం తీర్చినప్పటికీ, ఎంతో గొప్పగా శాంతిని నెలకొల్పినప్పటికీ, ఎంతో గొప్పగా శాంతియుతంగా ప్రజలు జీవించేలా చేసినప్పటికీ, ఇంకా నెమ్మది తీసుకొచ్చినప్పటికీ కూడా తండ్రి అయిన దేవుని ఆజ్ఞలు గైకొనకపోవడాన్ని బట్టి ఆయన విసర్జింపబడ్డం జరిగింది. ఇంకా చెప్పాలంటే ఆయన చేసిన ఆ కార్యాలను బట్టి ఆయన అంగీకరించబడకపోవడం కూడా జరిగింది. అదే సాక్ష్యం మనకు. దాన్ని బట్టి విషయం ఏంటి అంటే ఆనాడైనా కావచ్చు, ఈనాడైనా కావచ్చు, రాబోయే తరంలో కావచ్చు, దేవుని చేత మనం అంగీకరించబడాలి అంటే ఆయన ఆజ్ఞల్ని పాటించడం ఒక్కటే మార్గం. ఇది మనము సొలొమోన్ గారి విషయం ఏదైతే ఉందో మొదటి రాజుల గ్రంథము నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిది నుంచి ఉన్న వచనాలను బట్టి ముప్పై నాలుగో వచనం వరకు ఉన్న వచనాలను బట్టి మనం నేర్చుకోవాల్సిన ఒక చిన్న విషయం గమనిద్దాం. ఈ విషయాన్ని నేర్చుకుందాం. దేవుని ఆజ్ఞల్ని పాటించడం ఎంత ప్రాముఖ్యమో ముఖ్యంగా మనం దృష్టిలో పెట్టుకుని పాటించే దిశగా ముందుకు సాగుదాం. ముఖ్యంగా దేవుని ఆజ్ఞల్ని పాటిద్దాం. తద్వారా తండ్రి అయిన దేవుని చేత అంగీకరింపబడదాం. ఆయన యొక్క పరలోక రాజ్యంలోనికి ప్రవేశించేందుకు అవకాశాన్ని పొందుకుందాం. తద్వారా ప్రవేశించుదాం. శాశ్వత కాలం తండ్రి అయిన దేవునితో కలిసి మనం జీవితం గడుపుదాం పరలోక రాజ్యంలో, పరలోకం. దేవుడు అందుకు మనకు సహాయం చేయను గాక. ఆమేన్. అందరికీ వందనాలు.